హాయ్ అండి, ఇగో చికెన్ ఈరోజు చికెన్ ఉల్లిపాయలు కట్ చేస్తున్నా చూడండి. ఉల్లిపాయలు ఏంటంటే చాలా కావాలండి చికెన్కి. టమాటా మసాలా ఏమి వాడము, అంటే అల్లం పేస్టు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు, టమాటా కొంచెం, అంటే గరం మసాలా వేస్తాం అంతేగాని ఈ అవన్నీ గసగసాలు, జీడిపప్పు అలాంటివి ఏమి వేయము. కాకపోతే ఇవి ఉల్లిపాయలు అందుకే ఎక్కువ వేస్తాం అన్నమాట. టమాటాలు అయితే తక్కువ వేస్తాం, ఒక నాలుగైదు కాయలు వేస్తాం అంతే. ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే లేట్ అయిపోతుంది. పది అయిపోయింది, పదిన్నర అట్లా అవుతుంది టైము. అందుకని ఇక ఉల్లిపాయలు కట్ చేసి చాలా ఉల్లిపాయలు ఇప్పుడు దాకా తొక్క తీసుకున్నా, ఇప్పుడు ఏంటంటే కట్ చేస్తున్నాను అనమాట. ఇవి కట్ చేసిన తర్వాత అప్పుడు ఈ లోపల అన్నం వండాలి. అన్నం అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేస్తామంటే చికెన్ వస్తుంది కదా, ఈ లోపల చికెన్ వచ్చిద్ది. చికెన్ వచ్చాక అన్నీ రెడీ చేసుకుంటా. రెడీ చేసుకున్న తర్వాత ఇక తర్వాత చికెన్ కడిగి ఈ లోపల ఉల్లిపాయలు వేసి పొయ్యి మీద పడేస్తే అయిపోతుంది కూర. కాకపోతే ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి కాబట్టి కట్ చేసుకుంటున్నాను.
నాలుగు రోజులు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.